ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO ఏడు కోట్ల మంది సభ్యులకు ప్రయోజనం చేకూర్చేలా కొన్ని విప్లవాత్మక సంస్కరణలను ప్రారంభించింది. పదవీ విరమణ నిధి సంస్థ ఉమ్మడి ప్రకటన ప్రక్రియను సరళీకృతం చేసింది. కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థను సిపిపిఎస్ అమలు చేసింది. సభ్యులకు అధిక పెన్షన్లకు సంబంధించిన విధానాలపై చర్యలు తీసుకుంది. ఆన్లైన్ సభ్యుల ప్రొఫైల్ నవీకరణలను ప్రారంభించింది మరియు పీఎఫ్ బదిలీలను సులభతరం చేసింది. సభ్యులు తమ ప్రావిడెంట్ ఫండ్ను మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి సహాయపడటానికి ఈ మార్పులలో ప్రతిదాని వివరాలు క్రింద ఉన్నాయి. EPFO మారిన నిధుల ఉపసంహరణ, ప్రొఫైల్ నవీకరణ, ఖాతా బదిలీ నియమాలు. EPFO కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థ. భారతదేశం అంతటా EPFO యొక్క అన్ని ప్రాంతీయ కార్యాలయాలలో కేంద్రీకృత పెన్షన్ చెల్లింపుల వ్యవస్థ సిపిపిఎస్ పూర్తిగా అమలు చేయబడింది. C P P S National Payments Corporation of India N P C I ద్వారా పెన్షన్ చెల్లింపులను అనుమతిస్తుంది. దీని వలన భారతదేశం అంతటా ఏదైనా షెడ్యూల్డ్ వాణిజ్య బ్యాంకు యొక్క ఏదైనా శాఖలో ఏదైనా బ్యాంకు ఖాతాకు పెన్షన్లను ప్రాసెస్ చేయవచ్చు. ప్రాంతీయ కార్యాలయాలు లు ఇప్పుడు ఆధారిత కార్యాలయాలుగా అమర్చబడ్డాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఉద్యోగుల పెన్షన్ పథకం కింద సిపిపిఎస్ పూర్తి స్థాయిలో అమలులోకి వచ్చింది. డిసెంబర్ రెండు సున్నా రెండు నాలుగులో ప్రభుత్వం అరవై ఎనిమిది లక్షలకు పైగా పెన్షనర్లకు దాదాపు ఒకటి వెయ్యి ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు పెన్షన్ను పంపిణీ చేసింది. ఇది EPFO యొక్క నూట ఇరవై రెండు పెన్షన్ పంపిణీ చేసే ప్రాంతీయ కార్యాలయాలన్నింటికీ విస్తరించి ఉంది. ప్రాజెక్ట్ యొక్క మొదటి పైలట్ అక్టోబర్ రెండు సున్నా రెండు నాలుగులో పూర్తయింది మరియు రెండవ పైలట్ నవంబర్ రెండు సున్నా రెండు నాలుగులో చేపట్టబడింది. కొత్త సౌకర్యం భౌతిక ధృవీకరణ సందర్శనల అవసరాన్ని తొలగించింది మరియు పెన్షన్ పంపిణీ ప్రక్రియను సరళీకృతం చేసింది. రెండు సున్నా రెండు రెండులో సుప్రీంకోర్టు తీర్పు తర్వాత అధిక పెన్షన్లను ఎంచుకున్న చందాదారుల పెండింగ్లో ఉన్న దరఖాస్తుల విషయాన్ని EPFO యొక్క Central Board of Trustees C B T యొక్క ఎగ్జిక్యూటివ్ కమిటీ ఈసీ గత వారం చేపట్టింది. సిబిటి అనేది EPFO యొక్క అత్యున్నత నిర్ణయం తీసుకునే సంస్థ. వడ్డీ రేట్లు, పెట్టుబడులు మరియు కొత్త వ్యవస్థల అభివృద్ధి వంటి వాటిపై నిర్ణయాలపై ఈ సంస్థ తుది అధికారం కలిగి ఉంటుంది. అధికారిక విడుదల ప్రకారం గత నెలలో ఒక వంద కొమ్మా సున్నా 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 కంటే ఎక్కువ కేసులలో అధిక పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ దరఖాస్తులను త్వరితంగా పరిశీలించడం, ఫీల్డ్ ఆఫీసులను క్రమం తప్పకుండా పర్యవేక్షించడం ద్వారా ఇరవై ఒక్క వేలు డిమాండ్ లెటర్లను జారీ చేయడం మరియు వివరణలు జారీ చేయడం గురించి సిబిటి యొక్క కార్యనిర్వాహక ప్యానెల్కు తెలియజేయబడింది.
అటువంటి సందర్భాలలో దిద్దుబాటును వేగవంతం చేయడానికి యజమానులతో క్రమం తప్పకుండా వీడియో సమావేశాలు నిర్వహించాలని ఈసీ సిఫార్సు చేసింది. యూనివర్సల్ అకౌంట్ నంబర్ యుఏఎన్ ఇప్పటికే ఆధార్ ద్వారా ధృవీకరించబడిన సభ్యులు తమ ప్రొఫైల్ పేరు, పుట్టిన తేదీ, లింగం, జాతీయత, తండ్రి తల్లి పేరు, వైవాహిక స్థితి, జీవిత భాగస్వామి పేరు, చేరిన తేదీ మరియు తమను తాము విడిచిపెట్టిన తేదీని ఎటువంటి పత్రాన్ని అప్లోడ్ చేయాల్సిన అవసరం లేకుండా నవీకరించడానికి EPFO ఇప్పుడు అనుమతిస్తుంది. అక్టోబర్ ఒకటి రెండు వేల పదిహేడుకి ముందు యుఏఎన్ పొందిన కొన్ని సందర్భాల్లో మాత్రమే నవీకరణకు యజమాని యొక్క ధృవీకరణ అవసరం. పదవీ విరమణ నిధి సంస్థ ఇటీవల ఉమ్మడి ప్రకటన ప్రక్రియపై మార్గదర్శకాలను జారీ చేసింది. EPFO సాప్ వెర్షన్ మూడు పాయింట్ సున్నా నుండి కొన్ని సిఫార్సులను భర్తీ చేయడంతో ఈ ప్రక్రియను సరళీకరించారు. కొత్త మార్గదర్శకాలు జూలై ముప్పై ఒకటి రెండు సున్నా రెండు నాలుగున జారీ చేయబడిన ప్రామాణిక ఆపరేటింగ్ విధానం సాప్ వెర్షన్ మూడు పాయింట్ సున్నా యొక్క మునుపటి వెర్షన్ను భర్తీ చేశాయి. తాజా నవీకరణలలో సభ్యుల కోసం కొత్త వర్గీకరణలు, సవరించిన పత్రాల సమర్పణ పద్ధతులు మరియు యజమానులు మరియు హక్కుదారుల కోసం నవీకరించబడిన విధానాలు వంటి ప్రక్రియను క్రమబద్ధీకరించడానికి ప్రవేశపెట్టబడిన నిర్దిష్ట మార్పులు ఉన్నాయి. ఉద్యోగాలు మారే EPFO సభ్యుల కోసం పీఎఫ్ ఖాతాలను బదిలీ చేసే విధానాన్ని కూడా పదవీ విరమణ నిధి సంస్థ సరళీకృతం చేసింది. చాలా సందర్భాలలో మునుపటి లేదా ప్రస్తుత యజమాని ద్వారా ఆన్లైన్ బదిలీ క్లెయిమ్లను మళ్లించాలనే నిబంధన తొలగించబడింది. సవరించిన ప్రక్రియ ప్రవేశపెట్టడంతో భవిష్యత్తులో ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్ల మొత్తం బదిలీ క్లెయిమ్లలో ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లకు పైగా, అంటే మొత్తం క్లెయిమ్లలో తొంభై నాలుగు శాతం యజమాని జోక్యం అవసరం లేకుండానే కి నేరుగా ఫార్వార్డ్ చేయబడతాయని భావిస్తున్నారు. ప్రస్తుతం కొన్ని సందర్భాల్లో సభ్యుడు ఉద్యోగం వదిలి వేరే సంస్థలో చేరినప్పుడు బదిలీ క్లెయిమ్లకు యజమాని నుండి ఎటువంటి ఆమోదం అవసరం లేదు. ఈ సరళీకృత ప్రక్రియ ఫలితంగా సభ్యులు క్లెయిమ్ సమర్పించినందున టర్నరౌండ్ సమయం గణనీయంగా తగ్గుతుంది. ఇది సంబంధిత తిరస్కరణలతో పాటు సభ్యుల ఫిర్యాదులను కూడా గణనీయంగా తగ్గిస్తుంది. అటువంటి కేసులను ఆమోదించడానికి పెద్ద పనిభారం ఉన్న పెద్ద యజమానులు వ్యాపారం చేయడంలో సౌలభ్యంలో గణనీయమైన మెరుగుదలను కలిగి ఉంటారు. ఈ విధంగా మీరు మీ పీఎఫ్ మొత్తాన్ని ఉపసంహరించుకోవడానికి తొందరపడాల్సిన అవసరం లేదు. మీరు కొన్ని సరళమైన షరతులతో దీన్ని సులభంగా క్లెయిమ్ చేసుకోవచ్చు. పెన్షన్ ఫండ్లో భాగమైన EPFO దాని అనేక విధానాలు మరియు ప్రక్రియలను పునరుద్ధరించింది మరియు నవీకరించింది. దీని వలన EPFO వినియోగదారులు క్లెయిమ్ చేసుకోవడం చాలా సులభం అవుతుంది. ఇక నుండి మీరు మీ పీఎఫ్ మొత్తాన్ని ఉపసంహరించుకోవడానికి సమీపంలోని EPFO కేంద్రాన్ని సందర్శించాల్సిన అవసరం లేదు.
దీనికోసం మీరు ముందుగా మీ పీఎఫ్ ఖాతాకు లింక్ చేయబడిన మొబైల్ నంబర్ను ఉపయోగించి ఉమంగ్ యాప్లోకి లాగిన్ అవ్వాలి. తర్వాత అందులో పేర్కొన్న EPFO ఆప్షన్ను ఎంచుకోండి. ఉద్యోగి కేంద్రీకృత ఎంపికపై క్లిక్ చేయండి. మీరు మీ ఈపీఎఫ్ యూఏఎన్ నంబర్ను నమోదు చేసిన తర్వాత మీ పీఎఫ్ ఖాతాతో అనుబంధించబడిన మొబైల్ నంబర్కు ఓటీపీ పంపబడుతుంది. ఓటీపీని సరిగ్గా నమోదు చేసిన తర్వాత ఉపసంహరణ పద్ధతిని ఎంచుకోండి. ఇప్పుడు సమర్పించుపై క్లిక్ చేసి క్లెయిమ్ నంబర్ను గమనించండి. అప్పుడు మీరు నిర్దిష్ట వ్యవధిలో మీ పీఎఫ్ మొత్తాన్ని అందుకుంటారు. దీనికి కొన్ని షరతులు ఉన్నాయి. మీ యూనివర్సల్ అకౌంట్ నంబర్ యుఏఎన్ ఆధార్తో లింక్ చేయబడి ఉండాలి. ఇంకా మొబైల్ నంబర్ను ఆధార్తో ఖచ్చితంగా లింక్ చేయాలి. ఆధార్ను ఉమాంగ్ యాప్కి కూడా లింక్ చేయాలి. మీరు ఈ మూడు షరతులను సరిగ్గా నెరవేర్చినట్లయితే మీరు ఉమంగ్ యాప్ ద్వారా మీ పీఎఫ్ మొత్తాన్ని సులభంగా క్లెయిమ్ చేసుకోవచ్చు. ప్రభుత్వ సాధారణ బడ్జెట్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు సమర్పించబడింది మరియు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మధ్యతరగతి నుండి కార్మికుల వరకు ప్రతి ఒక్కరి ప్రయోజనాల కోసం అనేక పెద్ద ప్రకటనలు చేశారు. శనివారం తన పదవీకాలంలోని ఎనిమిదవ బడ్జెట్ ప్రసంగం చేస్తూ నిర్మలా సీతారామన్ ఈశ్రమ్ పోర్టల్లో గిగ్ వర్కర్ల నమోదుకు ఏర్పాట్లు చేస్తామని ప్రకటించారు. ప్రభుత్వం తీసుకున్న ఈ చర్య దేశంలోని ఒకటి కోటి మందికి పైగా కార్మికులకు ప్రయోజనం చేకూరుస్తుంది. ప్రభుత్వం చేసిన ఈ ప్రకటన తర్వాత ఏమి జరుగుతుందో మరియు ఈ గిగ్ వర్కర్లు ఎవరు అని తెలుసుకుందాం. కార్మికులకు గుర్తింపు కార్డులు అందుతాయి. మోడీ మూడు పాయింట్ సున్నా పూర్తి బడ్జెట్ను సమర్పిస్తూ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఒకటి కోటి గిగ్ వర్కర్లు ఈశ్రమ్ పోర్టల్లో నమోదు చేసుకోనున్నట్లు ప్రకటించారు. దీని ద్వారా ఈ కార్మికులకు గుర్తింపు కార్డులు అందించే ఏర్పాట్లు చేయబడతాయి. నవతరం సేవా ఆర్థిక వ్యవస్థకు ఊతం ఇవ్వడంలో ఆన్లైన్ ప్లాట్ఫారంలా గిగ్ వర్కర్లు ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారని ఆర్థిక మంత్రి తన బడ్జెట్ ప్రసంగంలో అన్నారు. ఈ దృష్ట్యా ప్రభుత్వం వారి గుర్తింపు కార్డులు మరియు ఇశ్రమ్ పోర్టల్లో నమోదు కోసం ఏర్పాట్లు చేస్తోంది. పీఎంజేఏ కింద ఆరోగ్య కవరేజ్. ఈశ్రమ్ పోర్టల్లో రిజిస్ట్రేషన్తో పాటు ప్రధాన్ మంత్రి జన్ ఆరోగ్య యోజన పీఎంజే కింద ఈ ఒకటి కోటి మంది గిగ్ కార్మికులకు ఆరోగ్య కవరేజీని అందించనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. వాస్తవానికి బడ్జెట్లో ఆన్లైన్ ప్లాట్ఫామ్ల కోసం పనిచేసే గిగ్ కార్మికుల సంక్షేమం కోసం ఒక సామాజిక భద్రతా పథకం గురించి ప్రకటన చేయబడింది. దీన్ని స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ప్రధానమంత్రి స్వానిధి యోజన వంటి పథకాలకు కొత్త రూపాన్ని ఇస్తూ సామాజిక భద్రతా పథకం కింద ఇశ్రమ్ పోర్టల్లో గిగ్ వర్కర్లను చేర్చారు. ప్రభుత్వం వారికి రూపాయలు ముప్పై వేలు విలువైన యూపీఐ లింక్ క్రెడిట్ కార్డును జారీ చేయడం గురించి కూడా మాట్లాడింది. ఈ గిగ్ వర్కర్లు ఎవరు? వారు ఎక్కడ నమోదు చేసుకోవాలి? గిగ్ వర్కర్స్ అంటే ఒక కంపెనీలో శాశ్వతంగా పనిచేసే బదులు వివిధ యజమానులకు ఫ్రీలాన్సర్లుగా తమ సేవలను అందించే కార్మికులను సూచిస్తుంది. ఆన్లైన్ ప్లాట్ఫామ్ల కోసం పనిచేసే అటువంటి కార్మికులకు ప్రయోజనం చేకూర్చడానికి ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో సామాజిక భద్రతా పథకాన్ని ప్రకటించింది. వారి రిజిస్ట్రేషన్ ప్రభుత్వ ఈశ్రమ్ పోర్టల్లో జరుగుతుంది. ఈ గిగ్ కార్మికులకు ఐడి కార్డులు జారీ చేయబడతాయి. ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో ఈ పోర్టల్ను ప్రారంభించింది. దేశవ్యాప్తంగా అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికుల ప్రయోజనాల కోసం ప్రభుత్వం ఈశ్రమ్ పథకాన్ని నిర్వహిస్తుందనేది గమనించదగ్గ విషయం. ఇది ఆగస్టు రెండు సున్నా రెండు ఒకటిలో ప్రారంభించబడింది. ముఖ్యంగా EPFO లేదా ఈఎస్ఐసి సభ్యులు కాని కార్మికులకు ఇశ్రామ్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడానికి వయోపరిమితి పదహారు నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు. దీని రిజిస్ట్రేషన్ కోసం చెల్లుబాటు అయ్యే mobile number, Aadhaar card, bank ఖాతా, నైపుణ్య పత్రం మరియు విద్యా ధృవీకరణ పత్రం ఐచ్ఛికం అవసరం. ఈ లేబర్ వెబ్సైట్కి వెళ్లి ఏషార్మ్ gov డాట్ ఇన్ నమోదు చేసుకోండి. హోమ్ పేజీలోని రిజిస్ట్రేషన్ ఆప్షన్లో మీ ఆధార్ నంబర్ను నమోదు చేయండి. మీరు ఎంటర్ చేసిన వెంటనే ఆధార్తో లింక్ చేయబడిన మొబైల్ నంబర్కు ఓటీపీ వస్తుంది. దానిని నమోదు చేయండి. కొత్త పేజీలో మీ బ్యాంక్ ఖాతా వివరాలు, విద్య మరియు చిరునామాను పూరించి సమర్పించండి. దీని తర్వాత మీ రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. దాని ప్రింట్ అవుట్ తీసుకుని ఉంచండి. ఆదాయం పన్ను మినహాయింపులు, వ్యవసాయ, ఆరోగ్య రంగాల ప్రోత్సాహం, పన్ను సవరణలు వంటి కీలక అంశాలు ఇందులో ప్రాధాన్యం పొందాయి. ఒకటి ఆదాయం పన్ను ఇతర ప్రోత్సాహకాలు. పన్నెండు లక్షల రూపాయలు వరకు ఆదాయంపై పన్ను మినహాయింపు ఇచ్చారు. స్టాక్ మార్కెట్ లావాదేవీలపై పన్ను సవరించడంతో పెట్టుబడిదారులకు ఊరట లభించింది. నూతన ఉద్యోగులకు పదిహేను వేల రూపాయలు ప్రోత్సాహకం ఇవ్వనున్నట్లు ప్రకటించారు. వ్యవసాయం, గ్రామీణాభివృద్ధి, పీఎం కిసాన్ పథకం కింద రైతులకు ఆర్థిక సహాయాన్ని రూపాయలు ఆరు వేలు నుండి రూపాయలు పన్నెండు సున్నా సున్నా సున్నాకి పెంచారు. గ్రామీణ రహదారుల అభివృద్ధి కోసం రూపాయలు పదకొండు లక్షల కోట్లు కేటాయించారు. మూడు ఆరోగ్య విద్యా రంగాల్లో మార్పులు. క్యాన్సర్ సహా ముప్పై ఆరు రకాల మందులపై కస్టమ్స్ డ్యూటీ తొలగించారు. విద్యారంగంలో కొత్త చట్టాలు అమలు చేయడంతో పాటు విద్య కోసం పన్ను తగ్గింపులు ఉండే అవకాశాలు ఉన్నాయి. మహిళల ఉపాధిని ప్రోత్సహించడానికి కొత్త హాస్టళ్లు నిర్మించనున్నారు. ఉద్యోగాల్లోకి కొత్తగా ప్రవేశించే వారికి EPFO కంట్రిబ్యూషన్ రీయింబర్స్మెంట్ పొందే అవకాశం.
ఈ మార్పులు దేశ ఆర్థిక వ్యవస్థను మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ఉపకరిస్తాయి. పన్ను తగ్గింపులు, వ్యవసాయ, పరిశ్రమ, ఆరోగ్య రంగాల్లో పెట్టుబడులు పెంచడం ద్వారా మధ్యతరగతి, రైతులు, పారిశ్రామికవేత్తలకు ప్రయోజనం కలిగే అవకాశం ఉంది.